అందరికీ నమస్కారాలు. శత్రు సంహారం, శత్రు వల్ల మీరు ఇబ్బంది పడుతూ ఉంటే, మిమ్మల్ని వేధిస్తూ ఉంటే శత్రువుని మూలన మరణము నాశనము చేయడం జరుగుతుంది. శత్రువుని సంహరించే ఏకమంత్రశూలము, chethabadi, బలికరణము, బలి ఏకవారణము, బలిపూజ, నరబలి కనిష్టము, శత్రు సంహారము చేయడం జరుగుతుంది. శత్రువుని లేకుండా మీ జోలికి రాకుండా మూలమైన మరణమైన చేయడం జరుగుతుంది. గురుగారికి సంప్రదించండి. ఏ సమస్య ఉన్నా కూడా చెప్పండి, ఆ సమస్యని లేకుండా తొలగించబడుతుంది. ఇతర సమస్య ఉన్నా కూడా ఫోన్ చేయండి. స్త్రీ పురుష వశీకరణము, ఆకర్షణము, మూలము మరణము చేయడం కూడా జరుగుతుంది. ఎన్నెన్నో చోట్ల మీరు chethabadi పనులు, వశీకరణాలు చేపించుకొని ఇబ్బంది పడుతూ ఉంటే గురుగారికి ఫోన్ చేయండి. ఆ సమస్య లేకుండా తొలగించుకోండి. ఏ సమస్య ఉన్నా కూడా గురుగారి దగ్గర మాత్రమే చేయడం జరుగుతుంది. ఒక్కసారి ఫోన్ చేయండి, సమస్యను తెలపండి, ఆ సమానం చేయించుకోండి. మరణము, మూలము, కంఠము, నాశనము చేయించుకోండి.